జై సేవాలాల్. ఇప్పుడు అపన్న అదేవిధంగా
లో పాల్గొని అక్కా చెల్లెండ్లు, అన్నాదమ్ముండ్లు
అన్న శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు.
మన దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా జరగలేదు. మరి గత రెండు సంవత్సరాల క్రితం మేమందరం కూడా సేవాలాల్ జయంతి ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి మరి అధికారికంగా ఇలా జరుపుకుంటామంటే మరి మీకు అందరు కూడా తెలుసు. సేవాలాల్ జయంతి కాదు, గిరిజన భవనాన్ని కూడా హైదరాబాద్లో కట్టుకున్నాం. మహబూబ్ నగర్లో కూడా ప్రతి సంవత్సరం మనము ఓ రోజు జెడ్పీ గ్రౌండ్లో, ఓ రోజు అంబేద్కర్ భవనంలో జరుపుకునేది. రెండు సంవత్సరాల క్రితం వద్దు, అక్కడ ఇక్కడ కాదు, సేవాలాల్ విగ్రహాన్ని పెట్టుకుందాం, దేవుని పెట్టుకుందాం, గుడి కట్టుకుందాం అని చెప్పి మరి రెండు వేల గజాల్లో గుడిని ఏర్పాటు చేసుకున్నాం. నలభై లక్షలతో పనులు స్టార్ట్ అయినాయి. కోటి రూపాయలతో పక్కనే గిరిజన భవనాన్ని కూడా కట్టుకున్నాం, మీకు అందరు తెలుసు. మరి అవే కాకుండా గిరిజన పాఠశాల, గిరిజన వసతి గృహం, మరి గిరిజనులకు ఎన్నో రకాలుగా చేసుకున్నాం, ఇంకా చేయాల్సింది ఉంది. ఆ మహనీయుడు ఆ సేవాలాల్ మహారాజ్, మన దైవమైనటువంటి ఆ సేవాలాల్ మహారాజ్ని ప్రతి తాండాలో కూడా మనం విగ్రహాలు పెట్టుకొని వారి పూజలు చేసుకుంటూ ఈరోజు సంతోషం కలుగుతా ఉన్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకునేది ఉంది. మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారాలైనా మా తరఫున మీకు ఉంటాయని చెప్పని, గిరిజనులకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు సంకల్పించడంలో, సమకూర్చడంలో మా వంతు కృషి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మరి ఉత్సవ కమిటీ వాళ్ళందరూ పోయిన సంవత్సరం బాగా చేసినాం, ఈ సంవత్సరం ఇంకా ఘనంగా ఊరేగింపు కార్యక్రమం చేస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడు.